నర్సరావుపేట కేశన్పల్లి లలితాదేవి కాలనీలోఅఖిల భారత ఆదివాసీ సంఘీభావ సదస్సుకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తొమ్మిది, పది తేదీల్లో హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఆల్ ఇండియా సదస్సు నిర్వహిస్తామని ఆయన తెలిపారు.
గురి చేస్తూ, మావోయిస్టుల పేరుతో ఎన్కౌంటర్లు చేస్తూ, చంపివేస్తూ మొత్తంగా ఆదివాసులను ఆ ఏరియా నుంచి ఖాళీ చేయించాలని ఒక ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాల్పడుతూ ఉన్నాయి. ఇట్లా గత రెండు నెలల కాలంగా సుమారు రెండు వందల మందిని అమాయక ఆదివాసుల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీవ్రంగా చంపేయడం జరిగింది. కాబట్టి మొత్తంగా దేశవ్యాప్తంగా ఉన్నట్టు మే ఉన్నటువంటి మేధావి వర్గం అంతా ఈ ఆదివాసీల హత్యలను నిరసిస్తూ ఒక సంఘీభావ కమిటీగా ఏర్పడి రేపు అంటే ఈ నెల తొమ్మిది పదివ తేదీల్లో హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఆదివాసీ సంఘీభావ సదస్సును, భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దేశంలోని ప్రజలు, మేధావులు, ప్రజలందరూ కూడా ఈ ఆదివాసీ సంఘీభావ సదస్సును రేపు జరగబోయే సంఘీభావ సదస్సులో పాల్గొని ఆదివా ఆదివాసీల పోరాటాలకు అలాగే ఆదివాసీలకు సంఘీభావం తెలియజేయవలసిందిగా పీడిఎంగా మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కట్ అయింది.
ఏ మహిళల పే ఏ మహిళల పేరు చెప్పి భారత భారతమాతని పూజిస్తున్నారో అదే మహిళల్ని, ఆదివాసీ మహిళల్ని, వాళ్ళు తునికా కోసుకునే కూలి పనికి వెళ్తున్నటువంటి మహిళల్ని జాకెటీలు ఊడదీసి పాలు పిండి మహిళల్ని, ఆ పాలు వస్తే ఆది తునికా కేరుకునే కూలీలని, పాలు రాకపోతే నక్సలైట్లని వాళ్ళని తీసుకెళ్ళి అత్యాచారం చేసి హత్య చేసి వాళ్ళకి ఒక డ్రెస్ వేసి నక్సలైట్ల పేరుతోటి వాళ్ళు ప్రకటిస్తూ ఉన్నారు. అట్లాంటి ఫాసిస్టు మోడీ, అమిత్ షాలు మళ్ళీ రాజ్యాధికారానికి రావటం రావటం కోసం ఈ రాష్ట్రంలో వ్యక్తిగత స్వార్థపూరిత రాజకీయ నాయకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు మద్దతు ఇచ్చి మళ్ళీ ఆ పార్టీని నిలబెట్టి ఇదే యుద్ధాన్ని మళ్ళీ ప్రకటించి పీడిత ప్రజలపై యుద్ధం చేయడానికి సిద్ధం చేశారు వాళ్ళు. ఆ అడవిలో ఉన్నటువంటి ఖనిజ సంపదను దోసుకోవడం కోసం అమిత్ షా అమిత్ షా కొడుకు వ్యాపారవేత్తగా మారి ఈ దేశంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తల్ని, ఇతర దేశ పారిశ్రామికవేత్తల్ని ఆ ఖనిజ సంపద దోచిపెడటం కోసం ఆపరేషన్ కగార్ అంతిమ యుద్ధం ఆదివాసీలపై ప్రకటించాడు అమిత్ షా, మోడీ. ఈ దుర్మార్గమైన రాజ్యం తుదిముట్టించేంత వరకు పీడిత ప్రజలందరినీ చైతన్యం చేసి బీజేపీ, ఆర్ఎస్ఎస్ రాజ్యానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తామని హెచ్చరిస్తూ ఈ ప్రెస్ మీట్ ముగిస్తున్నాం.